ఓం శ్రీమాత్రే నమః. ఎంతో మహిమాన్వితమైనటువంటి శ్రీ varahi dwadashanamalu alage saptanamalu ippudu vindam. ముందుగా varahi dwadashanamalu gurinchi telusukundaam. ఈ varahi dwadashanamalu హయగ్రీవుడు స్వయంగా అగస్త్య మహామునికి తెలిపినటువంటి అతి శక్తివంతమైన ద్వాదశ నామాలు. ఈ నామాల ద్వారా భక్తి శ్రద్ధలతో పిలిచినట్లయితే అమ్మవారు స్వయంగా పలుకుతారట. అతి శక్తివంతమైన నామాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం పంచమ్యే నమః. ఓం దండనాథాయే నమః. ఓం సంకేతాయే నమః. ఓం సమయేశ్వర్యే నమః. ఓం సమయ సంకేతాయ నమః. ఓం వారాహే నమః. ఓం పోత్రిణ్యే నమః. ఓం శివాయే నమః. ఓం వార్తాళ్యే నమః. ఓం మహాసేనాయే నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యే నమః. ఓం హరిగ్నే నమః. శ్రీ వారాహి అమ్మవారికి ఏడు విశేష నామాలు ఉన్నాయి. అవి ఎంతో శక్తివంతమైనవి. అష్టోత్తరం మొత్తం చదవలేని వారు ఈ ఏడు నామాలు చదివిన విన్న చాలా ఫలితాన్ని కలిగిస్తాయి. అవేంటో ఇప్పుడు విందాం. శ్రీ దశభుజాయే నమః. శ్రీ అష్టాదశభుజాయే నమః. శ్రీ బీజ ప్రేరితాయే నమః. శ్రీ కిరాతవారాహే నమః. శ్రీ ధూమ్రవారాహే నమః. శ్రీ లఘువారాహే నమః. శ్రీ సింహవారాహే నమః. ఇప్పుడు మనం విన్నటువంటి నామాలకు ముందుగా శ్రీ ఉంది కదా, దానికి బదులు చాలా మంది బీజాక్షరాలు చేస్తూ ఉంటారు. వారు ఓం ఐం క్లౌం అని చేర్చి చదివినట్లయితే చాలా శక్తివంతం అవుతాయి. ఓం శ్రీమాత్రే నమః.